సిగ్గు చిగ్గు రైతులకు ఇచ్చిన మాటని మోడీ నిలబెట్టుకోపోవటం, వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయటం, వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేయటం. మోడీ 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 మోడీ. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరను, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరను, రైతు పంటకు గిట్టుబాటు ధరను, గిడ్డంగుల ప్రైవేటీకరణను, గిడ్డంగుల ప్రైవేటీకరణను, గిడ్డంగుల ప్రైవేటీకరణను, ఎరువుల ధరలను, ఎరువుల ధరలను, ఎరువుల ధరలను, బడ్జెట్లో రైతాంగానికి నిధులను, బడ్జెట్లో రైతాంగానికి నిధులను, బడ్జెట్లో రైతాంగానికి నిధులను, రైతాంగం పండించిన పంటకు గిట్టుబాటు ధరలు, రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధరలు, రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధరలు
ఆపాలి, తగ్గించాలి, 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 కేటాయించాలి, కాపాడాలి. నలభై ఏడు రోజుల నుంచి దీక్ష చేస్తున్న రైతు నేత ప్రాణాలను, చట్టబద్ధమైన గిట్టుబాటు ధరలకు దీక్ష చేస్తున్న రైతు నేత ప్రాణాలను, నలభై ఏడు రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న రైతు నేత ప్రాణాలను, చట్టబద్ధమైన ధరల కోసం నిరాహార దీక్ష చేస్తున్న రైతు నేత ప్రాణాలను, నలభై ఏడు రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న రైతు నేత ప్రాణాలను
కాపాడాలి, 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 కాపాడాలి.
రైతు మద్దతు ధరలు, రైతుకు మద్దతు ధరలు, రైతుకు మద్దతు ధరలు నశించాలి. కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి.
చట్టబద్ధమైన గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభమైనటువంటి రైతు ఉద్యమం పదమూడు నెలలు కొనసాగిన తర్వాత ఆ ఉద్యమ విరమణ కోసం కేంద్ర ప్రభుత్వం రైతు సంయుక్త కిసాన్ మోర్చాతో చర్చలు జరిపిన సందర్భంలో రాతపూర్వకంగా కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలు అమలు చేయటం లేదు. అమలు చేయకపోగా దొడ్డిదారిన గత పార్లమెంట్లో ఏదైతే రైతు వ్యతిరేక నల్ల చట్టాలు మూడు తీసుకొచ్చారో ఆ చట్టాలు రద్దు చేసుకున్నట్లు, ఉపసంహరించుకున్నట్లు ప్రధానమంత్రి స్వయంగా ప్రకటించినప్పటికీ వాటిని దొడ్డిదారిన అమలు చేసేదానికోసం ఇటీవల కాలంలో నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ చట్టబద్ధమైన గిట్టుబాటు ధరలకి పార్లమెంట్ వెంటనే చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతు నేత జగత్ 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 సింగ్ దలేవాలా నలభై ఏడు రోజుల నుంచి పంజాబ్ హర్యానా సరిహద్దులో ఖనేరీలో నిరవధిక నిరాహార దీక్ష చేయటం జరుగుతూ ఉంది. అతని గారి ప్రాణాలకి ప్రమాదం వాటిల్లిందని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని రైతు నాయకుడి యొక్క ప్రాణాలు కాపాడాలా, చర్చలు జరపమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నియంతృత్వ ధోరణితో ఇవాళ సమస్యలు పక్కదారి పట్టించే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. రైతుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. గత రై ఢిల్లీ ఉద్యమం అప్పుడు కూడా ఏడు వందల యాభై మంది పైగా రైతులు చనిపోయినటువంటి, ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర మన భారతదేశంలో చూసాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి రైతుల యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి, రైతు నేత యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి ఖమ్మం జిల్లా సంయుక్త కిసాన్ మోర్చా రైతు వ్యవసాయ కూలీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సంఘీభావ దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈనాడు పంజాబ్ హర్యానా బార్డర్లోని ఖనౌరి సరిహద్దు దగ్గర రైతు నేత ఏదైతే ఉన్నాడో దలేవాలా ఈ రోజుకి నలభై ఏడు రోజులు నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ఆయన ఈ నిరాహార దీక్ష ఆమరణ నిరాహార దీక్షను చేపట్టడం అనేది జరిగింది. ఈ ప్రభుత్వాన్ని కన్ను తెరిచే దానికోసం ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ వ్యవసాయ చట్టాలను ఆనాడు నరేంద్ర మోడీ వీటిని రద్దు చేస్తానని చెప్పి ఢిల్లీ సాక్షిగా, ఎస్కేఎం సాక్షిగా దాన్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ ఆ డిమాండ్ తోటి ఈ నిరాహార దీక్ష చేయటం అనేది జరుగుతుంది. మనం చూసాం, ఏదైతే రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తానని, దానికి చట్టబద్ధత చేస్తానని చెప్పి ఆనాడు ఎస్కేఎంకి హామీ ఇచ్చాడు. కానీ ఆ హామీని నెరవేర్చే దాంట్లో పూర్తిగా విఫలం చెందిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ హామీని తుంగలో దొక్కి ఇవాళ దొడ్డిదారిన ఏదైతే ఆ వ్యవసాయ చట్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని మళ్ళీ అమలు చేసేదానికోసం ఇవాళ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ ఏదైతే నూతన మార్కెటింగ్ వ్యవసాయ విధానం అనే ఒక కొత్త ముసాయిదాన్ని కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఇది కనుక అమలైతే భారతదేశంలో ఉన్న మార్కెట్ వ్యవస్థ మొత్తం కూడా ఇవాళ ప్రైవేటీకరణ వైపు పోయే ప్రమాదం ఉంది. అందుకనే వీటన్నిటిని రద్దు చేయాలని ప్రధానంగా ఆనాడు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, మద్దతు ధరకి చట్టబద్ధత కల్పిస్తామనే హామీ ఏదైతే ఉందో ఆ హామీని అమలు చేయాలని చెప్పి చేస్తున్న ఆమరణ నిరాహార దీక్ష ఈ రోజుకి నలభై ఏడు రోజులకి చేరింది. ఇది ఇది ప్రభుత్వం పట్టించుకోకపోయినా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తితో సహా కొంతమంది అక్కడికి పోయి ఆయనతోటి చర్చలు జరిపారు. కానీ ఆయన చెప్పాడు స్పష్టంగా, ఏదైతే మాకు ఆ మద్దతు ధర చట్టం చేస్తేనే నేను ఈ విరమిస్తాను, లేకపోతే నా ప్రాణం పోయినా సరే దాన్ని విరమించే పరి ప్రసక్తే లేదని చెప్పాడు. అదే కాదు, మొన్న మహాపంచాయతీ జరిగింది పెద్ద ఎత్తున. ఆ మహాపంచాయతీలో కూడా చాలామంది ఈ యొక్క జగజీత్ సింగ్ దలేవాలా నిరాహార దీక్షకి పూర్తి మద్దతు మహాపంచాయతీ తెలిపింది. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం ఉందో కనీసం మోడీ దీన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. నిన్ననే ఆయన అన్ని రాజకీయ పార్టీలు కూడా లే లేఖ రాశాడు, నా ప్రాణం పోయినా సరే ఇక్కడే మీరు టెంటుల్లోనే నా ప్రాణాన్ని, నా శవాన్ని నుంచి దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోండి అని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. అంటే ఆయన ప్రాణాలని తృణప్రాయంగా ఇవాళ రైతుల కోసం, రైతు ఉద్యమం కోసం అర్పించడానికి సిద్ధమైన జగజీత్ సింగ్ దలేవాలా ప్రాణాలు కాపాడాలని వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ చట్టం తీసుకురావాలని చెప్పి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో కూడా ఆయన దీక్షకు మద్దతుగా ఈ నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతుంది. దీనికి పెద్ద సంఖ్యలో అందరూ పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పదమూడు నెలలు సుదీర్ఘంగా రైతాంగం పోరాడి ఆ చట్టాలని వెనక్కి తీసుకునేటట్టు చేసి సుదీర్ఘ పోరాటం చేసి ఢిల్లీ సరిహద్దుల్లో చలిలో ఎండలో కూడా రైతాంగం మహా ఉద్యమం చేసి దాన్ని నరేంద్ర మోడీ మెడలు వంచి దాన్ని వెనక్కి తీసుకునేటటువంటి చేసినటువంటి దాన్ని ఈ రోజున నరేంద్ర మోడీ దాన్ని మళ్ళీ తిరిగి దొడ్డిదారిని తీసుకొచ్చి ఆ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతాంగానికి అన్యాయం చేసేటటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ ఒక రాముణ్ణి పెట్టుకొని రాముడి యొక్క విధానాన్ని తీసుకొచ్చి రామరాజ్యం తీసుకొస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ప్రజల్ని మత్తులో ముంచి మత్తులో చేస్తూ ఈ అన్నిటి కూడా ఉన్నటువంటి అన్నిటినీ కార్పొరేట్ సంస్థలకి కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని నిర్మించినాయి. ఈ రోజున ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలని ఒక్కటి కూడా నిర్మించకుండా ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పి పేద ప్రజల్ని ముంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని వ్యతిరేకిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షకి మా అఖిల భారత రైతు కూలీ సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుబంధ సంస్థ సంపూర్ణ మద్దతు ఇస్తుంది అని చెప్పి కోరుకుంటూ దీన్ని జరిగేటటువంటి ఉద్యమాల్లో మేము పాల్గొంటామని చెప్పి చెప్తున్నాం.
భారతదేశ వ్యాప్తంగా రైతు ఉద్యమం అఖిల భారత రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఢిల్లీ నగరంలో రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని గతంలో ఉన్నటువంటి పోరాటం, రైతులు చేసినటువంటి వంద రోజుల పోరాటం, ఆ రోజు మోడీ అనేక హామీలు ఇచ్చి క్షమాపణ చెప్పి రైతాంగానికి ఉద్యమాన్ని విరమింపజేశాడు. రైతాంగానికి గిట్టుబాటు ధర ఇస్తామని, గిడ్డంగుల ప్రైవేటీకరణ చేయమని చెప్పి, ఎరువుల ధరలు తగ్గిస్తామని చెప్పి, రైతాంగానికి బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని రకరకాల మాటలు ఇచ్చి ఆ మాటలన్నింటి కూడా తుంగలో దొక్కాడు.
ఈ విధానాన్ని నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ బీజేపీ మోడీ ప్రధాన విధానాన్ని నిరసిస్తూ జగ్జీత్ సింగ్ దాలేవాలా కిసాన్ మోర్చా నాయకుడు ఢిల్లీ హర్యానా సరిహద్దులలో నలభై ఏడు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. తన ప్రాణాలు పోయినా కానీ రైతాంగానికి గిట్టుబాటు ధర రావాలి, రైతాంగ సమస్యలు పరిష్కారం కావాలి, ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో ఈ రోజున నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా రైతాంగం మొత్తం యావత్తు సపోర్టుగా ఉన్నది. ఖమ్మం జిల్లాలో కూడా అన్ని రైతు సంఘాల ఆధ్వర్యంలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజున ఖమ్మం పాత బస్టాండ్ దగ్గర ఈ నిరాహార దీక్ష మద్దతుగా తెలియజేస్తున్నాం. అందుట్లో వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ పూర్తి మద్దతునిస్తూ ఈ నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. ఒకవైపున రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వటం లేదు, రైతాంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నారు. మరో మరోవైపు వ్యవసాయం మీద ఆధారపడి రైతులతోటి అనుసంధానంగా ఉంటూ వ్యవసాయ కార్మికులు రైతాంగంతో వాళ్ళ భూముల మీద పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులకి ఈ ప్రభుత్వం మొండి చేయి చూస్తున్న పరిస్థితి కనపడుతున్నది. బడ్జెట్లో ఆరు వందల బడ్జెట్లో రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాల కేటాయించడం లేదు. రోజుకి రెండు ఆరు వందల రూపాయలు ఇవ్వాలా, కూలి ఇవ్వటం లేదు. సంవత్సరానికి రెండు వందల పనులు కల్పించాలి, ఈ ప్రభుత్వం కల్పించడం లేదు. అది కాకపోగా ఉపాధి పనులు ఈ రోజున నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం వ్యవసాయం మీదనే ఈ రోజున రైతుల మీదనే ఆధారపడి జీవనం కొనసాగిస్తూ గ్రామీణ ప్రాంతంలో ఉంటున్నటువంటి వ్యవసాయ రంగం అభివృద్ధి కావాలన్నా, వ్యవసాయ కూలీలు సంపూర్ణంగా ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా రైతాంగం బాగుండాలి, రైతాంగం గిట్టుబాటు ధర ఉండాలి, రైతాంగం పండించిన పంటలు అప్ప వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఈ ప్రభుత్వం నిధులు కూడా ఇవ్వాలనేది వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ మద్దతుగా ఈరోజు పాల్గొనడం జరుగుతున్నది.
గత నలభై ఏడు రోజులుగా ఆమరణ దీక్ష చేస్తున్న జగ్జీత్ సింగ్ వాళ్ళే ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ఖమ్మం పాత బస్ స్టాండ్ సెంటర్లో జరుగుతున్న రిలే దీక్షకి మద్దతుగా ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం కూడా పాల్గొనటం అనేది జరిగింది. గతంలో పదమూడు నెలల పాటు జరిగిన ఆందోళనని చైనా ఏజెంట్లు, పాకిస్తాన్ ఏజెంట్లు వీళ్ళు రైతులే కాదని చెప్పేసి ఏళన చేసిన కేంద్ర ప్రభుత్వం ఆ తర్వాత రైతు సమస్యలకు తలొగ్గి పరిష్కారం కోసం హామీ ఇచ్చి దాదాపు మరొక మూడు నాలుగు సంవత్సరాలు పూర్తయినా మళ్ళీ ఎన్నికల ముందు కూడా రైతులకి అనేక రాయితీలు కల్పిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు దొడ్డిదారిన మళ్ళీ రైతు వ్యతిరేక చట్టాలను తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని దానికి వ్యతిరేకంగా మీరిచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి జగ్జిత్ సింగ్ గారు తన ప్రాణాలను ఒడ్డడం కోసం కూడా సిద్ధపడి గత నలభై ఏడు రోజులుగా ఆమరణ దీక్ష చేస్తూ ఉంటే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా లేదు జాతీయ స్థాయిలో అనేక రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేసినా ఎప్పటికి కూడా చీమగుట్టినట్టు కూడా కేంద్ర మంత్రివర్గానికి కానీ కేంద్ర ప్రధానమంత్రికి కానీ లేదు. అందుకనే ఈరోజు ప్రధానమంత్రి అయినా, హోంశాఖ మినిస్టర్ అయినా, అమిత్ షా అయినా, లేదు ఈ భారతదేశంలో ఉన్న బ్యూరోక్రాట్లైనా రైతు పండించిన పంటను తిని బతకాల్సిందే తప్ప కృత్రిమంగా తయారు చేసుకోవడానికి ఎక్కడా ఏమి అవకాశం లేదు. అందుకనే రైతుల తరపున పోరాడుతున్న నాయకుడు చనిపోతే రేపు ఈ దేశంలో రైతు అనేవాడికే భవిష్యత్తు లేకపోతే మొత్తం ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా భవిష్యత్తు లేదు. ఎప్పటికైనా కనువింపు కలిగించుకొని రైతులను కాపాడటం కోసం, రైతులకు మద్దతు ధర ఇవ్వడం కోసం, రైతు సంక్షేమం కోసం జాతీయ స్థాయిలో బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వ్యవసాయ కార్మిక సంఘంగా ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి ఒత్తిడి చేసే దాంట్లో భాగంగా కే రైతు సంఘం తీసుకునే అన్ని కార్యక్రమాలకి అండగా ఉంటూ రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, కార్మికుల్ని కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద సమరశంఖం పూరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.